Welcome to G T S news. నేను స్వాతిరెడ్డి. ముందుగా మనతో పాటు కల్వకుర్తి నియోజకవర్గంలోని వెల్దండ గ్రామ పంచాయతీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ కంటెస్టెడ్ సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నటువంటి యాదమ్మ వాళ్ళ భర్త గారైనటువంటి వెంకటేష్ గౌడ్ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం.
సార్ చెప్పండి.
జి
చెప్పండి.
జిటిఎస్ న్యూస్ వాళ్ళకి నమస్కారం. వెల్దండ గ్రామ ప్రజలకు నమస్కారం. నేను రాజకీయాలకు రావాలనుకున్నది, నేను కూడా కింది అట్టడుగు వర్గాలకి వెళ్ళి వచ్చినటువంటి ఒక పేద కుటుంబంలో, రైతు కుటుంబంలో పుట్టినటువంటి వాడిని. కాబట్టి నాకు ఆర్థిక వనరులు అదునుగా మలుచుకొని అంచెలంచెలుగా ఎదగడం జరిగింది. ఆ ఎదగడంలో కూడా ఒదిగి ఉండకుంటూ ఎదగడం జరిగింది. కాబట్టి నేను ఏ రకంగా అయితే పేద ప్రజలకు, నేను కూడా ఒక కింది స్థాయికి వెళ్ళి వచ్చినా కాబట్టి పేద ప్రజలకు కొంత ఏ రకంగానన్నా ఒక రకంగా సాయం చేయాలని నేను అనుకున్నా. రెండు వేల పంతొమ్మిది నుంచి కరోనా స్టార్ట్ అయినప్పుడు బియ్యం, కూరగాయలు కరోనా ఉన్నన్ని రోజులు పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి రాజకీయాలలో నేను అంతకంటే ముందు కూడా కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గానే పనిచేసుకుంటూ వచ్చిన, దాంట్లో అది రావడం, దాన్ని అట్లే కంటిన్యూ చేయడం, అనేక సోషల్ సర్వీసు చేసిన నేను.
ఏ ఇయర్లో వచ్చారు సార్ మీరు రాజకీయాల్లోకి? అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది వచ్చి రాజకీయాల్లోకి?
అంటే నాకు పుట్టుకతోనే కాంగ్రెస్ పార్టీ,
ఓకే, అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతూ ఉన్నారా?
అప్పటి నుంచి కొనసాగుతున్నాం అంటే కాంగ్రెస్ పార్టీలోనే.
గతంలో మీరు సింగిల్ విండో డైరెక్టర్గా కూడా వర్క్ చేశారు కదా, కాంగ్రెస్ పీరియడ్లోనే వర్క్ చేయడం జరిగిందా?
రెండు వేల పంతొమ్మిది తర్వాత కాంగ్రెస్ పార్టీ నాకు సింగిల్ విండో డైరెక్టర్గా బిఫామ్ ఇచ్చింది.
ఓకే.
దాంట్లో కూడా మంచి మెజార్టీతో గెలవడం జరిగింది.
వెంకటయ్య గౌడ్ అంటే మరి వెల్దండ కానీ ఇటు కల్వకుర్తి కానీ తెలియని వారు ఎవ్వరూ ఉండరు అని చెప్తున్నారు. ఎందుకంటే ఎన్నో సేవా కార్యక్రమాలు, ఆర్థిక సహాయాలు అందించడం చాలా వరకు చేశారంటున్నారు. దాని గురించి అంటే మీరు రాజకీయంలో ఉన్నారు కాబట్టే ఇట్లాంటివి చేశారా, లేదంటే జనరల్గా మీ మనస్తత్వమే అట్లాంటిదా?
నాకు ఇప్పుడు కాదు, చిన్నప్పటికెళ్ళి కూడా ఒక టీం లీడర్గా ఉండడం, ఏదో ఒకటి యాక్టివిటీ చేయడం నాకు ఇష్టం. దాంట్లో ఇది ఇక దీన్ని అదునుగా మలుచుకొని రాజకీయంగా ఎదగాలని నా కోరిక ఉంది. వెల్దండ గ్రామ సర్పంచ్గా కావాలని చాలా నాకు, ఇంకా నాకు దీనికంటే పెద్ద పదవి వచ్చినా కానీ సర్పంచే కావాలని నా కోరిక ఉంది.
ఫస్ట్ విలేజ్ వాళ్ళతో మెప్పించుకోవాలి కాబట్టి.
మెప్పించుకోవాలి.
ఒక్కరి వీళ్ళకు వాళ్ళకు అనేది కాదు, చనిపోయిన వాళ్ళకు, యాక్సిడెంట్ అయిన వాళ్ళకు, ప్లస్ నీకు ఎవరికైనా సరే కాలేజీలో పిల్లలు ఉంటే ఫీజులు కట్టలేకుంటే ఎవరికైనా చిన్న వాళ్ళకు పెద్దోళ్ళకు కాదు, ఒక స్థాయిలో ఉన్నోళ్ళకు కూడా సాయం చేసిన నేను.
ఓకే.
మాట సాయం అన్న కావచ్చు, ఏ రకంగా నా పొలిటికల్ అంటే ఏ రకంగానన్నా నేను సాయం చేసుకుంటూ వస్తున్నా, అన్ని రకాలుగా సర్వీస్ చేసుకుంటూ వస్తున్నా నిరంతరం. అంటే నీకు రెండు వేల పంతొమ్మిది కంటే ముందు కూడా చేస్తున్నా, కానీ అక్కడికి వెళ్ళి చాలా కంటిన్యూగా చేసుకుంటూ వస్తున్నా. అదే పా పార్టీలో కాంగ్రెస్ పార్టీలే కొనసాగించుకుంటూ వస్తున్నప్పుడు తరుణంలోనే ఇక నాకు కొన్ని బాధ్యతలు అప్పచెప్పారు మండల్లో. మండల్లో కూడా కొన్ని ఇన్ఛార్జ్ కూడా ఇచ్చిండ్రు. మండల్ కాంగ్రెస్ పార్టీని కూడా కొంత మెయింటైన్ చేసుకుంటూ వచ్చినాం. దాన్ని రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ నాకు ఎమ్మెల్యే గారు నాన్రెడ్డి సార్ గారు వచ్చినప్పుడు మీరు ఉండాలి వెంకట, అది ఉండాలి, చేయాలి, నేనుండా, ఏదున్నా జర్నల్ వచ్చినా బీసీ వచ్చినా ఏది వచ్చినా నేను కంపల్సరీ మీకు బీఫామ్ ఇస్తా, మీ కోరిక నాకు చాలామంది చెప్పిర్రు, మీకు చాలామంది మండల స్థాయిలో బాగుంది ఫాలోయింగు, మీరు ఉండాలి నేను చూసుకుంటా అని చెప్పిండు. నారాయణ రెడ్డి సార్ కూడా అదే మాట మీద నిలబడ్డాడు. నాకు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి బీఫామ్ ఇచ్చిండు, నామినేషన్ కూడా వచ్చిండు. నా గెలుపుకు ప్రధాన కారణం కాబోయే ఎమ్మెల్యే గారు.
ఆల్రెడీ గెలుపు డిసైడ్ చేసిర్రు. గెలుపుకు ప్రధాన కారణం అంటారు అంటే ఆల్రెడీ గెలుపు డిసైడ్ అందట.
ఒక వెయ్యి ఓట్ల మెజార్టీతో గెలవబోతాం, వెయ్యి ఓట్ల మెజార్టీతో గెలవ, నాలుగు వేల ఆరు వందల అరవై ఏడు ఓట్లు ఉంటాయి.
వెయ్యి ఓట్లు. ఓకే. అంటే ఎంత ఉంది అసలు మొత్తం జనాభా ఎంత ఉంది ఇక్కడ? ఓకే. ఓకే, అంటే త్రీ థౌజండ్ ఎబోనే మీరు గెలుస్తారు.
గెలుస్తాం, కంపల్సరీ గెలుస్తాము. కాబట్టి గ్రామ పెద్దలు కూడా నాకు అందరు సహకరిస్తారు, పార్టీలో కూడా కార్యకర్తలు అందరు సహకరిస్తారు. ఎలాంటి పార్టీలో నాకు కాంట్రవర్షన్ లేదు, అందరినీ కలుపుకొని పోతున్నా. కాబట్టి అన్ని అవకాశాలు ఓపికతో ఉంటే కలిసి వస్తాయని నేను అనుకుంటా.
మీరు సీఎం రేవంత్ రెడ్డికి కూడా చాలా దగ్గర అని విన్నాము, ఆప్తమిత్రుడు అని విన్నాము. అంటే ఇంటికి వే వచ్చిపోయేంత సాన్నిహిత్యం కూడా మీకు సీఎం రేవంత్ రెడ్డి గారితో ఉంది అని విన్నాము.
అప్పుడున్న పరిస్థితులల్లో కొన్ని కారణాల వల్ల రప్పించుకోవాల్సి వచ్చింది. పోయి అడగడం జరిగింది. అప్పుడున్న సిచ్యువేషన్ బట్టి చలో వెంకట్ పంపా మీ ఇంటికే పంపా ఫస్ట్ అని చెప్పేసి రావడం జరిగింది. అప్పుడున్న పరిస్థితులు వేరే ఉండే కాబట్టి మళ్ళీ దసరా కూడా వచ్చిండు, రెండు సార్లు వచ్చిండు.
అంటే ముఖ్యంగా ఉమ్, ఉమ్.
ఏది ఏమైనా కానీ పరిచయాలు ఏమైనా ఉన్నాయి, ఎమ్మెల్యే గారితో ఉన్నాయి, ఎంపీ గారితో ఉన్నాయి, ముఖ్యమంత్రి గారితో ఉన్నాయి.
ఓకే.
నా కోరికంతా ఒకటే, వెల్దండ గ్రామ పంచాయతీ ఒక ముప్పై నలభై ఏళ్ళకెళ్ళి లేని అభివృద్ధి చేయాలి. సీసీ రోడ్లే కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజే కానీ, స్ట్రీట్ లైట్లే కానీ, ఏది ఏమైనా ఒక ముప్పై నలభై ఏళ్ళకెళ్ళి జరగని వర్క్ చేసేయాలని నా కోరిక. ఇది
ఓకే. ముఖ్యంగా ఎటువంటి సమస్యలు ఉన్నాయి సార్ ముఖ్యంగా వెల్దండ గ్రామంలో? అంటే మీరు ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చెప్తున్నారు, ప్రధాన సమస్యలు ఏమున్నాయి?
ముఖ్యంగా ప్రధాన సమస్యలు ఒకటే, సీసీ రోడ్లు, under ground drainage, electricity, ఈ మూడు ప్రధానం.
okay.
ఈ వెల్దండ గేట్ కా నుంచి హనుమాన్ టెంపుల్ గుండాల రోడ్ వరకు స్ట్రీట్ లైటింగ్ చేపించాలి, సెంట్రల్ లైటింగ్ చేపించాలని నీకు ఉంది.
ఓకే.
అది ఎమ్మెల్యే గారి సహకారంతో ప్రపోజల్ పెట్టినాం. అతి త్వరలో కూడా అది స్టార్ట్ అవుతుంది వరకు.
ఓకే. ముఖ్యంగా ఇప్పుడు అధికార పార్టీలో కాంగ్రెస్ గవర్నమెంటే ఉంది, ఇక్కడ ఉన్న లోకల్ కూడా ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారే ఉన్నారు. మీరు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళ నుంచి రెస్పాండ్ ఏ రకంగా వస్తుంది? అంటే అక్కడ కూడా అధికారంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది, ఇక్కడ కూడా ఒక కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే గనక మన ఊరు డెవలప్మెంట్ అవుతుంది, అట్లా ఏమన్నా చెప్తున్నారా? మీ దగ్గరికి తీసుకొస్తున్నారా ప్రస్తావన?
కంపల్సరీ జనాలే అంటున్నారు.
ఉమ్.
పైన ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు, ముఖ్యమంత్రి ఉన్నారు.
ఉమ్.
అవతల పార్టీ వాళ్ళని గెలిస్తే గ్రామ పంచాయతీ ఎట్లా డెవలప్ అవుతుంది? సర్పంచ్ కూడా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఉంటేనే గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ అవుతుంది.
ఉమ్.
ప్రజలే చెప్తున్నారు ఆ మాట. కాబట్టి ప్రజలందరూ కోరుకుంటున్నారు. నాకు ఉన్న సపోర్టు రాజకీయంగా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, సీఎం గారు. నేను ఇంతకుముందు చెప్పినా కదా, అదేవిధంగా ఇరవై ఇరవై ఐదు కోట్లు ఈ పీరియడ్లో పెట్టి నీకు ఒక పదేళ్ల వరకు మళ్ళీ ఈడ వర్కు జరగకుండా అటువంటి డెవలప్మెంట్ చూపించాలని నా కోరిక. అది
ఓకే. మిగతా పార్టీల నుంచి మీకు పోటీ ఉంటుందనుకుంటున్నారా?
పోటీ అంటే జనరల్గా పార్టీలు ఉంటాయి, ప్రధానంగా మూడు పార్టీలు ఉంటాయి ఇక్కడ. పోటీ అంటే పోటీ అన్నట్టు ఉంటుంది, ఉంటుంది.
ఉమ్.
పోటీ అనేది లేదనేది అది ఒక
కామన్ అది చేసే అవకాశం కూడా, ప్రజలకు దగ్గరగా ఉండే అవకాశం కూడా ఉంటదంటారు.
గవర్నమెంట్ ద్వారా నిధులు తెచ్చి చేయొచ్చు.
ఉమ్.
మన సొంత నిధులు అయితే ఎంతో అంతో చేసుకుంటూ పోతుంటాం.
ఉమ్. ఉమ్.
గవర్నమెంటు అధికారికంగా ఉంటే మనము ఇంకా గవర్నమెంట్ ద్వారా పనులు చేయొచ్చు అని నేను నమ్ముతున్నా.
అంటే ఇప్పుడు వెల్దండ గ్రామము అంటే పెద్ద టౌన్ లాంటిదే, <clears throat> గ్రామం అని చెప్పాల్సిన అవసరం కూడా లేదు. సో దీన్ని ఏ రకంగా రూపురేఖలు చేంజ్ చేసే అవకాశం ఉంది? ఏమన్నా మేజర్గా ఏమన్నా మీరు స్పెషల్గా ఇక్కడికి ఫలానా ఇది రావాలి యువతకు కానీ లేకపోతే మహిళలకు కానీ ఇదేమన్నా అనుకుంటున్నారా? ఏదైనా డ్రీమ్ ఉందా మీకు?
డ్రీమ్ అంటే జనరల్గా డెవలప్మెంట్ జరిగేటి జనాలల్లో అన్నీ జరుగుతూనే ఉంటాయి రొటీన్గా.
ఉమ్.
ఏదో ఇది చేస్తాం అది చేస్తామని మనం చెప్పడం కూడా కరెక్ట్ కాదు. మన గ్రామ పంచాయతీలో మేజర్గా ఏంటంటే ఈ ప్రధానంగా సీసీ రోడ్లు, Under ground drainage, electricity work, ఈ మూడు
ఉమ్. అంటే ఫస్ట్ మీరు గెలిచిన తర్వాత ఈ వర్క్ ఫస్ట్ ఈ వర్కే కంప్లీట్ చేయాలి నేను గెలవగానే, అట్లాంటి మేజర్ సమస్య ఏమైనా ఉందా?
ప్రధానంగా ఈ మూడే ఈ మూడే ఇంకా వేరే అన్నీ ఇక చెప్పి నాకు అట్లా చెప్పడం కూడా ఇష్టం ఉండదు.
మూడే. ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ మూడు చేయాలి.
అంటే ఎలక్షన్స్ వచ్చినప్పుడు జనరల్గా ఏం చెప్తారంటే మేము మేనిఫెస్టో విడుదల చేసినాం, యువతకి ఇది ఇస్తాం, మహిళలకు ఇది ఇస్తాం, లేకపోతే వృద్ధులకు ఇది చేస్తాము అని చెప్పేసి మేనిఫెస్టో ఒక పది పన్నెండు పెట్టుకుంటున్నారు. జనరల్గా మీకేమన్నా అట్లాంటిది ఏమైనా ఉందా అని అడిగాను క్వశ్చన్.
మేనిఫెస్టో పెట్టుకోవాలంటే ఇక ఓ ప్రొఫెసర్ని తీసుకోవాలి, కూర్చోవాలి, రాసుకోవాలి, పెట్టాలి మస్తుగా. ఇప్పుడు కొండకత్వని మన మినీ ట్యాంక్ బండ్ చేయొచ్చు అని చెప్పొచ్చు, చెప్తారు కొందరు. కొండకత్వ కొండకత్వ లాగానే ఉంటుంది ఎలక్షన్ అయిపోయినాక. కానీ ట్యాంక్ బండ్ ఏం కాదు.
చేసిన తర్వాత చెప్పుకోవడం బెటర్ అంటారు, చేసి చూపించడం మంచి పని అంటారు.
కేసీఆర్
ఉమ్.
ముఖ్యమంత్రి నాకేమో దళితుని నేనే చేస్తాను, లేకపోతే మెడకాయ తలకాయ తీసుకుంటాను అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చేసిండా? మనకు అట్లాంటివి ఏం రావు.
ఉమ్.
మనకు వచ్చింది ఒకటే, ప్రజలకు మేలు చేయడం అంతే.
ఓకే, ఫైనల్గా మీరు ఏం చెప్తారు మీ వెల్దండ గ్రామ ప్రజలకి ఏం రిక్వెస్ట్ చేస్తారు?
వెల్దండ గ్రామ ప్రజలు నన్ను ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే అందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటా, అన్ని రకాలుగా నా అందరినీ ఆదుకుంటా, గవర్నమెంట్ ద్వారా నిధులు తెచ్చి గ్రామ పంచాయతీకి సేవలు అందిస్తానని నేను కోరుకుంటున్నాను.
మీ గుర్తు చెప్పి.
కత్తెర గుర్తు, మట్ట యాదమ్మ వెంకటయ్య గౌడ్.
ఓకే.